హాయ్ అండి, RL కలెక్షన్ 1 గ్రామ్ గోల్డ్ చూపిస్తున్నాం చూడండి ఈరోజు. ఇప్పుడు టైం ఎంత ఉందో అంతవరకు చిన్న చిన్నవి చూపిస్తాం చూడండి. ఏంటిది అది అసలు?
దండ నా తెలుసు. ఇది ఓపెన్ అవ్వట్లేదు, తీస్తాను.
ఇప్పుడు చిన్న శాట్ చూపిస్తున్నాం చూడండి.
లక్ష్మీ అమ్మవారు పికాక్తో
చూడండి, నీట్గా చూపిస్తున్నాం చూడండి. ఇలా లక్ష్మీ అమ్మవారు వచ్చేసి మధ్యలో వైట్ స్టోన్స్ వచ్చినాయి, కింద వచ్చేసి ముత్యాలు వచ్చేసినాయి, సైడ్ వచ్చేసి పికాక్స్ వచ్చినాయి చూడండి.
కింద కూడా చిన్న బుట్టలాగా వచ్చేసింది.
చాలా ఎక్సలెంట్గా ఉంది చూడండి, సింపుల్గా చూడండి ఇలా ఉంటుంది పెట్టుకుంటే. క్లియర్గా చూపిస్తాం చూడండి, ఇలా వస్తుంది చూడండి. నీట్గా చూసుకోండి, నీట్గా తీసుకొని ఫోటో క్లియర్గా తీసుకొని మాకు వాట్సాప్ నెంబర్కు మెసేజ్ చేయండి. కాల్స్ అయితే లేదండి, వాట్సాప్ అయితే చేయండి, మెసేజ్ చేయండి.
ఓన్లీ వాట్సాప్ మెసేజ్ మాత్రమే, no phone call.
Cash on delivery అయితే లేదు. చూడండి, చిన్న శాట్ అయితే చూపిస్తున్నాం చూడండి. ఓకే,
ఇంకోటి చూపియాలా? ఓపెన్ చేసిన కదా ఇందాక.
ఇప్పుడేం చూపిస్తున్నాం?
నెక్స్ట్ ఇంకొక షర్ట్ కూడా విత్ కమ్మలు కూడా తీసుకొస్తాను చూడండి. చూడండి కమ్మలు అయితే ఎంత మంచిగా ఉన్నాయి. లక్ష్మీ అమ్మవారు వచ్చేసి
మరొక మోడల్ చూపిస్తున్నాం చూడండి. లక్ష్మీ అమ్మవారు వచ్చేసి లాకెట్ వచ్చేసి చుట్టూ రౌండ్ స్టోన్స్ వచ్చింది, పైన ఫ్లవర్ లాగా వచ్చేసి పింక్ స్టోన్స్ వచ్చినాయి, గుల్లమాల లాగా వచ్చేసింది.
గుండ్లమాల.
వాటి ఇయర్ రింగ్స్ అయితే ఇలా వచ్చేసినాయి చూడండి. కావాలన్న వాళ్ళు బుక్ చేసేసుకోవచ్చు. క్లియర్గా చూపి. కమ్మలు వచ్చేసి ఇయర్ రింగ్స్ వచ్చి ఇలా వచ్చేసినాయి, చాలా నీట్గా సూపర్గా ఉన్నాయి. కావాలన్న త్వరగా బుక్ చేసేసుకోండి. చూడండి ఇలా ఉంటుంది, నీట్గా ఇలా ఉంటుంది. వెనక అడ్జస్ట్మెంటబుల్ చైన్ ఉంది చూడండి, ఇలా నీట్గా ఉంది. వెనక అడ్జస్ట్మెంట్ చేసుకొని చైన్ ఇచ్చారు చూడండి, ఇలా ఉంది నీట్గా. దీనికైతే ఇయర్ రింగ్ ఇచ్చేసారు. మేము నెంబర్ ఇస్తాము, నెంబర్కి మెసేజ్ చేయండి రేటు కనుక్కోవాలనుకుంటే.
సూపర్ క్వాలిటీ మంచిగా ఉంది.
మన ఛానల్కి ఎంతో సపోర్ట్ చేస్తున్నారు, ఇలానే సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాము.
నెక్స్ట్ నల్లలు చూపిస్తా, శాట్ నల్లలు.
మరొకటి చూపిస్తున్నాం చూడండి. శాట్ నల్లలు వచ్చేసి లక్ష్మీ అమ్మవారు వస్తుంది చూడండి మధ్యలో.
సింగిల్ పుర్ర.
చూడండి, సింగిల్ వస్తుంది. అటు ఇటు వచ్చేసి గ్రీన్ స్టోన్స్ వచ్చినాయి. చాలా ఎక్సలెంట్గా ఉంది చూడండి. ఇలా ఉంటుంది చూడండి, చూపిస్తే నీట్గా. ఇప్పుడు ఇందులోనే మరొక మోడల్ చూడండి. ఇదైతే సింగిల్, ఇందులోనే మరొక మోడల్. ఇదైతే డబుల్ వచ్చేస్తుంది. నల్ల పూసలు చాలా సూపర్గా ఉన్నాయి, ఎక్సలెంట్గా ఉన్నాయి చూడండి. సింగిల్ వేసుకోవాలనుకున్న వాళ్ళకి ఇలా చూడండి. లక్ష్మీ అమ్మవారు వచ్చేసి సైడ్ వచ్చేసి స్టోన్స్ వచ్చింది గ్రీన్ కలరు. డబల్ కావాలనుకున్న వాళ్ళకు ఇలా వస్తుంది చూడండి. డాలర్ వచ్చేసి ఇలా స్టోన్స్ వచ్చి ఇలా వచ్చింది. సూపర్గా ఉంది. కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి, నెంబర్ ఇస్తాము. No calls, cash on delivery అయితే అవైలబుల్ లేదండి. ఈ డబల్ వచ్చేసి 299 పడుతుంది.
చూడండి, లాకెట్ కూడా చాలా మంచిగా బాగుంది.
చూడండి, 299 పడుతుంది.
Pink stones, white stones.
no Bargaining అండి, రేట్ అయితే ఇదే ఫిక్స్. ఇది చూడండి, సింగిల్ వచ్చేసి 200 పడుతుంది చూడండి. కావాలన్న వాళ్ళు నెంబర్ ఇస్తాము, నెంబర్కి ఓన్లీ వాట్సాప్ మెసేజ్ చేయండి. మరొక మోడల్ చూపిస్తాము చూడండి. ఇప్పుడు ఇదైతే మాదైతే కార్డు చూడండి.
అడ్రస్
ఈ నెంబర్కు ఓన్లీ స్క్రీన్ షాట్ తీసుకుని ఓన్లీ మెసేజ్ చేయండి.
స్క్రీన్స్. ఇప్పుడు వచ్చేసి గాజులు చూపిస్తున్నాను.
ఆన్లైన్ పేమెంట్ ఏనండి, క్యాష్ ఆన్ డెలివరీ లేదు. మీరు ఆన్లైన్ పేమెంట్ వేసినాక మీ లొకేషన్ పెడితే అప్పుడు మేము బుక్ చేసేస్తాము. ఇప్పుడైతే బ్లాక్స్లో గాజులు చూపిస్తున్నాం చూడండి. బ్లాక్ స్టోన్స్ వస్తుంది ఇలా ఇట్లా ఇట్లా చూడు, ఇట్లా రెండు గాజులు వస్తున్నాయి.
2 4 సైజు,
2 4 2 6 చూడు,
2 6.
2 6. కావాలన్న ఇవి కూడా బుక్ చేసేసుకోవచ్చు. ఇవి వచ్చేసి రేటు చూడండి, నీట్గా చూపిస్తున్నాను ఇప్పుడు నేనైతే.
చూడండి ఎంత మంచిగా ఉన్నాయండి. నల్లలు మీదకి చాలా బాగుంటాయండి వేసుకుంటే మాత్రం.
ఇట్లా సెట్ తీసుకున్నా ఒకటే, విడివిడిగా తీసుకున్నా ఒకటే.
సెట్టింగ్ తీసుకోవచ్చు. త్వరపడండి, ఆర్డర్ ఇచ్చుకోండి తొందరగా.
ఇవైతే ఓన్లీ గాజులు కావాలనుకున్న వాళ్ళకైతే 350. బార్గెనింగ్ నో బార్గెనింగ్ అండి. రేట్ అయితే ఇదే ఫిక్స్.
ఏ నల్లలు కావాలనుకున్నా ఏ కావాలన్నా బుక్ చేసుకోవచ్చు.
చూడండి, ఏ కావాలన్నా నీట్గా అయితే ఫోటో తీసి క్లియర్గా పెట్టండి. మేము అప్లోడ్ చేసినప్పుడే బుక్ చేసుకున్న వాళ్ళకే ఆర్డర్ ఉంటుందండి. చూడండి ఇలా
నెక్స్ట్ మిగతాయి నెక్స్ట్ వీడియోలో చూపిస్తామన్నీ. ఇప్పుడు కొన్ని చూపిస్తున్నాము.
ఇప్పుడు వచ్చేసి పాపడి బిళ్ళలు చూపిస్తున్నాం చూడండి. శాటు ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాం చూడండి, డిజైన్ ఏమొచ్చిందో. మా ఛానల్ నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ మాకు ఎంతో ముఖ్యం.
అమ్మవారి లక్ష్మీ అమ్మవారు బీడ్స్ వచ్చినాయి, వైట్ బీడ్స్.
చూడండి, ఇలా నీట్గా చూపిస్తున్నాం చూడండి. పైన ఫ్లవర్ వచ్చి ఫ్లవర్లో వైట్ స్టోన్స్ వచ్చినాయి, కింద లక్ష్మమ్మ వారు వచ్చింది, ముత్యాలు వచ్చినాయి చూడండి. చూడండి ఇలా ఉంటుంది పెట్టుకుంటే కూడా. చూడండి చూపిస్తుంది తిను. ఇంకొకటి ఓపెన్ చేసి చూపిస్తాం చూడండి ఎలా ఉందో. ఇది వచ్చేసి కొంచెం మోడల్ మారుతుంది, లక్ష్మీ అమ్మవారే కానీ పైన వచ్చేసి ఫ్లవర్స్ మారుతుంది. కావాలన్న వాళ్ళు బుక్ చేసేసుకోవచ్చు త్వరగా. మన ఛానల్ నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. చెప్పినాం కదా నిన్న వీడియోలో 1 గ్రామ్ గోల్డ్ కూడా అవైలబుల్ ఉంటుంది నెక్స్ట్ అని, అందుకని కొంచెం చూపిస్తున్నాము చూడండి. పాపడి బిళ్ళలు వచ్చేసి 320. కావాలని అనుకున్న వాళ్ళు నీట్గా ఫోటో తీసి స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. మా నెంబర్ ఇస్తాము, దానికి ఓన్లీ మెసేజ్ చేయండి, కాల్స్ లేదండి, నో కాల్స్. అర్థం చేసుకుని డిస్టర్బ్ చేయొద్దు. కావాలనుకున్న వాళ్ళు మాత్రమే ఓన్లీ మెసేజ్ చేయండి. నీట్గా అయితే ఫోటో తీసి అయితే పెట్టండి.
పీకాక్ కూడా వచ్చింది పైన ఫ్లవరే కాదు.
చూడండి నీట్గా చూపిస్తున్నా చూడండి, ఇలా ఉంటుంది మొత్తం. చాలా సూపర్గా ఉంది, ఎక్సలెంట్గా ఉంది. ఎవరికైనా పెద్దవాళ్ళైనా చిన్నపిల్లలకైనా సూపర్గా ఉంది, పెట్టుకోవచ్చు. చూడండి ఇలా నీట్గా చూపిస్తున్నాయి. కలర్ అయితే ఏం పెట్టలేదు మేమైతే, ఫిల్టర్ కూడా పెట్టలేదు, నీట్గా ఉన్నది.
దాటంలో పెట్టుకున్న కాదు చూడండి.
ఒకటి పెట్టుకుంది చూడు, తిను పెట్టుకొని చూపిస్తుంది. ఏది కావాలన్నా నీట్గా ఫోటో తీసుకొని పెట్టండి. ఇప్పటికైతే వీడియోలు ఎంత ఎక్కువైంది, నెక్స్ట్ వీడియోలో వేరే చూపిస్తాము. మన ఛానల్ నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మన షాప్ ఇదండి, RL కలెక్షన్ అంటే రాజలక్ష్మి శారీస్. 1 గ్రామ్ దొరుకుతుంది, శారీస్ దొరుకుతుంది, అన్నీ అవైలబుల్ ఉంటాయి. ఓకేనండి మరి, బాయ్.